రోజున శ్రీమతి లక్ష్మీ గారికి అశ్వారోహణ జరగటం ఈ పట్టణ పౌరుల పూర్వజన సుకృతం అని నేను మనవి చేస్తున్నాను ఈ విధంగానే అతి త్వరలో శ్రీమతి లక్ష్మీ గారికి గార్ధవారోహణం వరహారోహణం కూడా జరగాలని నేను కోరుకుంటున్నాను నేనేం కనకారం చేశానని ఈ పట్టణ వాసులు చీటికి మాటికి నన్ను సన్మానిస్తుంటారో నాకు అర్థం కావడం లేదు ఇది నా పట్ల మీకు గల అభిమానానికి నిదర్శనం అనుకుంటాను పెద్దలు పూజలు శ్రీ శేషాచార్లి గారి ఆశస్సులు ప్రకారం నాకు త్వరలో గార్ధబారోహణ వరహారోహణ కూడా జరుగుతాయని ఫంక్షన్ బాగా చేశారు ఇంకో ఐదు వందలు తీసుకోండి చాలా థ్యాంక్స్ అమ్మా తరచూ మీకు సన్మానం చేసే అవకాశాన్ని మాకే కలిగించాలని మా ప్రార్థన వస్తాను అలాగే అమ్మాయి గారు ఇందాక గార్ధబారోహణం వరహారోహణం అన్నారు దానికి అర్థం ఏమిటి హోరి అమ్మాయి కూడా ఆ మాత్రం అర్థం కాలేదా గార్ధబారోహణం అంటే లొట్టి మీద ఎక్కించి ఊరేగించడం వరాహారోహణం అంటే ఏనుగు మీద ఎక్కించి ఊరేగించడం మాటలకు అర్థాలు వేరే అని ఒక ఆయన చెప్పారమ్మా మన అమ్మాయి గారు చెప్పిన తర్వాత మాటకి తిరిగేమిటి నిజమే అమ్మాయి గారు మీరెట్టా సన్మానాలు జరిపించుకుంటూ పోతే త్వరలో మీకు గార్ధబారోహణం వరాహరోహణం ఖాయం పదండి ఇంకా రాలేదేమిటి కమాండాలింగ్స్ ఇదే మన స్వర్గం ఏమిటి బాబా ఏమిటి లేటు సారీ బ్రదర్ అన్న రెండు గంటల నుంచి ఒంటరిగా ఉండలేక బోరు కొట్టి చెప్తున్నాడు బాబా ఒంటరితనం ఇంకా ఎందుకు

వస్తానా అలా హలో నేను పోలీస్ స్టేషన్ నుండి హెడ్ కానిస్టేబుల్ రంగాచారిని మాట్లాడుతున్నానండి ఓసారి పరమేశ్వరరావు గారిని పిలుస్తారా వార్త ఏం పనండి వారి దగ్గర చాలా సార్లు ధన సహాయం పొందిన వాడిని గనక ఓ వార్త వారికి తెలియచేయాలని ఆయన చెప్పల్లో ఉన్నారండి ఏం చెప్పాలో చెప్తే నేను ఆయనతో చెప్తాను అలాగే అలాగే చెప్తాను చెప్తాను రాంపండు ఆ ఉన్నావేంటే అది జరగకుండా జరిగిపోయింది సూపులు ఈ విషయం తెలిస్తే పెద్దయ్య గారు ఎంత కూలిపోతారో అసలు ఏం జరిగింది అది కృష్ణబాబు గారిని గోపాలం గారిని పోలీసులు పేపర్ ప్లాంపండు కృష్ణ గోపాలం బాబులో బొమ్మలు పేపర్లు పట్టేసుడు వీళ్ళిద్దరిని పోలీసులు పట్టుకున్నారని రాశారు ఈ పేపర్ అమ్మగారు పెద్దగా చూస్తే బాధపడతారు ఎడని తీసుకెళ్ళి దాసి వెళ్ళి వెళ్ళి వచ్చిందా ఇలా తెల్లారింద మొదలెడ్డానికి ఇప్పుడు మొదలు పెట్టింది ఇది మూడో రౌండ్ అబ్బా ఒకసారి పేపర్ చూడండి అందులో సమస్యలు ఉంటాయి అవంటే నాకు భయం వాటిని మరిచిపోవడానికే కదా ఇది మొదలు పెట్టింది అబ్బా మీరు ఆ ఒకసారి పేపర్ చూడండి అబ్బాయి అల్లుడు మన ఇంటి గౌరవం మర్యాదల బజారు పలు చేశారో చూడండి గౌరవం మర్యాదలనేవి మీద సంతకం పెట్టక ముందు మనకుండి ఆస్తిపాస్తులే అప్పులు పాడైన తర్వాత గౌరవం పెట్టి మర్యాద అది కాదండి వాళ్ళిద్దరూ కలిసి ఈ కుటుంబ సమస్యలతో మనసు పాడు చేసుకోవద్దు నువ్వు కొంచెం పుచ్చుకో నువ్వు మా వాడితో అన్న మాటలన్నీ నా చెవిని పడ్డాయమ్మా చూడద్దు అసలే ఇంత చిన్న విషయానికి ఈ గుండె ఆగిపోదమ్మా ఈ కొంపలో జరగబోయే ఎన్ని అనర్థాలను చూసి బాధపడాలని నా నుదుటి రాశాడు ఆ విధాన ఆయన ఇంకా లేవలే తాతయ్య లేవకపోతే లేపి తీసుకురా త్వరగా అలాగే తాతయ్య ఏమిటి తాతయ్య పిలిచారా పరువైన ఇంటివాడు మీరు చేయవలసిన పనేనా అయినా ఇది చిచ్చి సిగ్గు శరం మానాభిమానాలు ఉన్నవాళ్ళు అయితే పొడుచుకు తెచ్చి ఉండేవాడు మేమెందుకు చావాలి తాతగారు తెల్లవారుజామున ఆ సబ్బేటర్ ఫోన్ చేశారు మేము విదేశాలు వెళ్తున్నాను వారితో పాటు వేయాల్సిన ఫోటో పొరపాటుగా ఇక్కడ ప్రచురింపబడిందని కరెక్ట్ ఆడుతున్నారని మీ ముఖాలే చెప్తున్నాయి ఇంత నీతి తక్కువ పని చేసి ముందు వెనక చూడకుండా ఊరికే హైరాణ పడకండి అసలే మీకు బీపీ ఎక్కువ ఈ చలికాలంలో మీరు ధామ్ అన్నారంటే చన్నీటి స్నానం చేయలేక మేము దస్తాం కష్టపడుతున్నాం వస్తాం చిరంజీవ సుఖీభవ ఇక్కడ మరి ఇది ఎవరికి అవుంది రాజకుమార్ గారికి పాతరసం చిచి పళ్ళ రసం తీసుకుంటున్నాను ఎమ్ము ఎమ్ము కాబోయే పెళ్లి కూతురు కలకలలాడుతూ ఉండాలి పాలు పళ్ళ రసాలు అప్పుడప్పుడు ఇస్తూ ఉంటుంది ఎవరు డబ్బుతో అమ్మాయి అమ్... కళ్ళు తెరిచే ఎంతపోతున్నారు అమ్మాయి గారు లేదు రాంపండు పండు నిద్రపోవడం లేదు నా రాకుమారిని కళ్ళారా చూసుకుంటున్నాను కనిపించాడా కనిపించాడు నా కోసం పంచ గుర్రం మీద ఆగమేఘాల మీద వస్తూ కనిపించాడు అమ్మా ఈ రోజుల్లో రాజ్ కుమారు లేరమ్మా ఒకవేళ ఉన్నా వాళ్ళు రాజ్ కుమారులు వేషం వేసుకుని గుర్రం ఎక్కి మెయిన్ రోడ్ మీదకి వస్తే పోలీస్ వాళ్ళు పట్టుకెళ్లి జైల్లోనైనా పడేస్తారు లేదా పిచ్చి వాళ్ళు తీసుకెళ్లి ఆసుపత్రిలోనైనా పడేస్తారు కళలు మానేయండి అమ్మా కళ్ళు తరవండి కాళ్ళు నేల మీద కాంచండి మీకు తగినవాణ్ణి చదువుకున్న వాడిని మంచి అందగాన్ని చూసి ఎందుకు చేసుకోండి లేదు రాంపండు నా కోసం నా రాజకుమారుడు వస్తాడు అతన్ని తప్ప నేను వేరే ఎవరిని పెళ్లి చేసుకోండి చేసుకోలేను నువ్వెళ్ళు కాసేపు నా మన్మగ్ని అమ్మా నా కోరికను మన్నించి ఒక్కసారి చెవులు మూసుకోండి అలాగే రాంపండు